అధ్యాయము 13. మూడు వేదాలు గురుముఖముగా చదువుకున్న త్రివిక్రమ భారతి అను సన్యాసి కుమసి అను గ్రామమందు గాణగాపురం దగ్గర ఉండేవాడు. ఆ సన్యాసి అను నిత్యము శ్రీ నృసింహమూర్తిని ఉపాసించేవాడు. మన శ్రీ నరసింహసరస్వతీ స్వాముల వారి దివ్య ప్రభావము, వారు ప్రజలకు గావించు లోకోత్తర సేవాభావము ఇదంతా వినిన ఆ సన్యాసికి కన్నుకుట్టింది. ఎక్కడ చూసిన శ్రీగురుని కీర్తికి ఆతడు ఉడికిపోయి వేసారిపోయి ఈతడు వట్టి వంచకుడు, ఇటువంటి వేషగాడిని నేనెక్కడా చూడలేదని శ్రీగురుని అందరి దగ్గర ఎప్పుడూ నిందించుచుండేవారు. ఒకరోజు శ్రీ స్వామివారు మామూలు ప్రకారంగా భక్తులందరూ వెంటరాగా పల్లకీలో కూర్చొని కుమతి దగ్గరున్న నది తీరానికి మహావైభవముగా వచ్చారు. ఈ సన్యాసి శ్రీ నరసింహస్వామి వారిని ముప్పుటలు తప్పకుండా ఉపాసిస్తుండేవాడు. మహాదీక్షతో ఏకాగ్రతో కొలుస్తుండేవాడు. కాని ఈ సన్యాసికి ఆ రోజు ఏమీ ఏకాగ్ర చిత్తం కుదరలేదు. ఆయన కొల్చిన నరసింహస్వామివారు ఆ రోజు హృదయాన కానుపించలేదు. అంతేకాదు, శ్రీ గురులే అతనికి మనస్సులో కానవస్తున్నారు. అచటగల నదీ తీరాన ఉన్న శ్రీస్వామివారే కనిపించుట వలన అతనికి ఆశ్చర్యం కలిగింది. అలా నదీ తీరానికి వచ్చి చూచాడు. శిష్య పరివార సమేతముగా అచ్చట ఆందోళన ఇంక చెప్పడానికి వీలులేనంతగా అయింది. అచ్చట ఉన్న శ్రీగురుని విశ్వరూప సందర్శనమైన ఆ సన్యాసి మానసిక కలవారందరూ శ్రీగురులుగా అతనికి సాక్షాత్కరింప అందుక శ్రీగురులెవరో తెలుసుకోలేకపోయాడు. అప్పుడా సన్యాసి హృదయపూర్వకముగా, స్వామి, నేనపరాధము గావించాను, నన్ను క్షమించండి అని వేడుకొనిన సన్యాసిజూచి శ్రీగురులు, సన్యాని, నీ ఉపాసనంతా నాకే ముడుతుంది. పరమశివుడు అందరిలో ఉన్నాడని జ్ఞానోదయము కలిగించి అతని నాశీర్వదించారు శ్రీగురులు. ఒక యవన రాజు బీదర్ నగరానన్ని పాలించేవాడు. అతడు వేదపండితులను రప్పించి వేదమంత్రాలు చదవమని చెప్పి చదివిన తరువాత ఆ బ్రాహ్మణులకు అందులో తప్పులున్నాయని చెప్పేవాడు. ఇలా జరుగుతుండగా అతని ఆస్థానానికి ఇద్దరు వేద పండితులు వచ్చి ఆ విద్వాంసులను వేదవాదనలో గెలిచారు. అంతేకాదు, వాదించే ఎవరున్నారు? లేకున్న జయపత్రిక ఇయ్యండని అహంకారంతో మితిమీరిపోయి మీ దేశములో మాతో తులవలే రంకెలు వేశారు. అలాగే వారు వెళ్ళిన దగ్గర జయపత్రిక గ్రామాన త్రివిక్రమ భారతీస్వామి వారునన్నారని తెలిసివారతని, మీరు మహావేద పండితులే కావచ్చు, అంతమాత్రాన విరివిగరాదు. దగ్గరకు వచ్చారు. వారి గర్వము చూసిన త్రివిక్రమ భారతి, అయ్యా, వేదస్వరూపాన్నంతా తెలుసుకొనడానికి బ్రహ్మదేవునకు కూడా శక్తి చాలదు.
వేదాలనంతాలు అని ఎంత చెప్పినా వినలేదు. అలాగైనా జయపత్రిక ఇమ్మన్నారు. అప్పుడు త్రివిక్రముడు మా గురువు దగ్గరకు రండని చెప్పి తాను కాలి నడకను బయల్దేరా. ఆ వేద పండితులిద్దరూ అహంకారంతో పల్లకిలో కూర్చొని శ్రీగురులదరికి బయల్దేరారు.